తాటికొండ గ్రామంలో గత 2 రోజుల నుంచి టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు కరెంటు ప్రాబ్లం ఉందని చెప్పేసి రైతులను ఏదో ఒక ఫోటో తీసి దాన్ని వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుకోవాలనే ఉద్దేశంతో, లో వోల్టేజ్ ప్రాబ్లం కూడా లేదు, సమస్య చిన్నది, అది 25 ట్రాన్స్ఫార్మర్ ఉన్నది. వాళ్ళు వెంబడే మాకు చెప్తే మేమేం చేసాం, మన ఎమ్మెల్యే గారికి, అన్నగారు, లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది, మాకు 63 ట్రాన్స్ఫార్మర్ కావాలని వెంబడే వాళ్ళు అధికారులకు వెంబడి వాళ్ళకు చెప్పి అధికారులను ఇక్కడ పంపించడం జరిగింది. జరిగి 25 తీసేసి 63 ట్రాన్స్ఫార్మర్ ఇచ్చిండు ఎమ్మెల్యే గారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మన గ్రామానికి దాదాపు 1 ఇయర్కి వెళ్ళి కూడా 15 కేవీ ట్రాన్స్ఫార్మర్లు ఊర్లో ఉన్నాయి. అవి మొత్తం కూడా ఈ మధ్యలో నెల కిందకి వెళ్ళి మార్చుతూ ఉన్నాం. 25 కేవీ ఉన్నాయి. లో వోల్టేజ్ ప్రాబ్లం కూడా మొత్తం ప్రాబ్లం సాల్వ్ అయ్యింది. వీళ్ళు కావాలని చెప్పేసి పబ్బం గడుపుకుంటూ వాళ్ళు ఏదో రైతులను అడ్డం పెట్టుకొని రైతులకు ఇబ్బంది కలిగేయాలనే ఉద్దేశంతో, అభివృద్ధి విషయంలో ఏమంటే పోటీ పడాలి కానీ ఇలా రైతులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తామంటే మేము సహించేది ఏం లేదు. ఈరోజు అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేస్తూ ఇలా సబ్స్టేషన్ కొరకు కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి, భూసేకరణ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది, అప్రూవల్ కూడా వచ్చింది. ఈ వారం 10 రోజుల్లో మనకు సబ్స్టేషన్ కూడా శాంక్షన్ అవుతుందని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు 5 సంవత్సరాలు ఉన్నారు, మరి ఏం పని చేసిండ్రు? మరి సబ్స్టేషన్ కొరకు ఒక్కొక్క రైతుతోటి 1500 రూపాయలు వసూలు చేసిండ్రు. మరి ఇప్పటి వరకు కూడా మీరు సబ్స్టేషన్ చేయలేదు. ఈ రోజు మీరు ఉనికి కాపాడుకోవడానికి ఏదో రైతులను అడ్డం పెట్టుకోను, ఏదో మాయమాటలు చెప్పేసి ఈ రోజు మేము రాజకీయాలు చేస్తామంటే మేము ఊరుకునేది లేదని చెప్పేసి కూడా మేము ఖబర్దార్ చెప్తున్నాము. మీరు ఇంతతోటి మీరు దీనికి మీరు ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది. లేదు అని అంటే మాత్రం మిమ్మల్ని ఏదో విషయంలో మాత్రం తప్పకుండా మేము మిమ్మల్ని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా మేము ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటూ, ఈరోజు సమస్యను సాల్వ్ చేయడానికి మా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు వచ్చి 63 ట్రాన్స్ఫార్మర్ ఓపెన్ చేసి రైతులకు కనులల్లో ముఖాలలో ఆనందం, అది మాకు చాలు. మా ఎమ్మెల్యే గారు ఈరోజు ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినందుకు కొరకు వాళ్ళు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జిఎంఆర్, జై కాంగ్రెస్.